Very good morning అండి. నిన్న దేశమంతా రామమయం. ఎక్కడ చూసినా కూడా రామ మందిరంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆయన చేసినటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లైవ్లే మొత్తం మీడియాలో, టీవీల్లో, అన్నిట్లో, even outside of media also. నిజం చెప్పాలంటే దేశంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అతిపెద్ద పబ్లిక్ రిలేషన్స్ ఎక్సర్సైజ్గా నిన్న అయోధ్య రామాలయంలో జరిగిన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చెప్పొచ్చండి. చాలా పకడ్బందీగా బీజేపీ కార్యక్రమాన్ని ప్లాన్ చేసింది, నిర్వహించింది, ఎగ్జిక్యూట్ చేసింది. అంతేకాదు, నిన్న జరిగిన కార్యక్రమాన్ని మనం శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనడం కంటే కూడా రాబోయే ఎన్నికల్లో మూడోసారి నరేంద్ర మోదీ గారికి జరగబోయేటువంటి ప్రధానమంత్రిగా ఆయన ప్రతిష్టాపన కార్యక్రమానికి ఒక కర్టన్ రైజర్ లాగా జరిగిందండి. కాబట్టి ఇది రాముడి మీద ఎంత ఫోకస్ ఉండిందో దాదాపుగా అంతే స్థాయిలో ఇదంతా కూడా నరేంద్ర మోదీ గారి మీద ఫోకస్ కానివ్వండి, ఆయనే మూలస్తంభం, మూల విరాట్టు అన్నట్టుగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. ఈ కార్యక్రమం వెనక ఉద్దేశం కూడా అదే. నిజానికి భక్తి పారవశ్యం అంతా పొంగి పొరలింది దేశంలో. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ లేక ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో ఒక టార్గెట్ దశాబ్దాల కిందట, దానిని సక్సెస్ఫుల్గా సాధించారండి. ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఎవరైనా సరే ఎక్నాలెడ్జ్ చేయాల్సిందే, ఒప్పుకోవాల్సిందే వారు సాధించిన దాన్ని. ఎందుకంటే ఈ అయోధ్య ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఇది సాధ్యం అవుతుందని చెప్పి అప్పట్లో అనుకోలేదు. దేశం అంతా కూడా ఇంత, దేశంలో ఇంత మరి మతం పట్ల జనానికి ఇంత పెద్ద ఎత్తున ఫెర్వర్ వస్తుందని చెప్పి ఎవరు అనుకోవాలి. కానీ అది చేయడంలో సక్సెస్ అయ్యారు. కానీ నిన్న జరిగిన కార్యక్రమం చూస్తే మనకి అర్థమయ్యే విషయం ఒకటండి, అదేంటంటే నరేంద్ర మోదీ గారే కనిపించారు టీవీ స్క్రీన్ల నిండా, మొత్తం మీడియా నిండా, ఎక్కడ చూసినా నరేంద్ర మోదీ గారే. శ్రీరాముడి బాలరాముడి విగ్రహ ఈ విగ్రహం ఎంత కనిపించిందో అంతకంటే ఎక్కువగా యాక్చువల్గా మోదీ గారు కనిపించారు. చాలామంది ప్రముఖుల్ని, సెలబ్రిటీలు అంటే వ్యాపారవేత్తలు కావచ్చు, అంబానీల దగ్గర నుంచి భారతీయ మిత్తలు ఇట్లాంటి వాళ్ళంతా, అలాగే బాలీవుడ్ సినిమా నటులు అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి, ఈవెన్ టాలీవుడ్ నుంచి కూడా వెళ్ళారు కదా చాలామంది, రాజకీయ నాయకులు చాలామంది. మరి ఇంతమందిని అక్కడికి రప్పించి వాళ్ళందరూ కూడా పాపం నిజానికి ఆ గుడి లోపల కూర్చోలేదండి, వాళ్ళంతా కూడా గుడి ఆవలే కూర్చున్నారు. అంటే న్యాచురల్గా గుడి లోపలికి అందరినీ అలౌ చేయడం కూడా కష్టం. ఎనిమిది వేల మంది వచ్చారట మొత్తం. ఎక్కువ మంది సెలబ్రిటీలు, ఇందులో సెలబ్రిటీలు లేకపోతే ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్నవాళ్ళు. లోపల ఎవరు ఉన్నది? నరేంద్ర మోదీ గారు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, వీళ్ళ ముగ్గురే లోపల ఉన్నారు. యాక్చువల్గా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో జరిగింది వాళ్ళ సమక్షంలో, పూజారులు అలాగా ఉంటారనుకోండి. ఇక మిగతా వాళ్ళందరూ ఎంత ప్రముఖులైనా సరే వాళ్ళందరూ కూడా ఆవలున్నారు, ఒక ఒక తడికి అవతల అన్నమాట బయట. అది ఎంత పెద్ద మరి మత గురువులు కావచ్చు, శ్రీ శ్రీ రవిశంకర్ దగ్గర నుంచి మొదలుకొని వీళ్ళంతా, అలాగే పెద్ద పెద్ద నటులు అమితాబ్ బచ్చన్ ఇట్లాంటి వాళ్ళు, అలాగే మరి మాజీ రాజకీయ నాయకులు పెద్దవాళ్ళు అందరూ అందరూ కూడా బయట నిలబడితే మోదీ గారు ఒకసారి బయటకు వచ్చి వాళ్ళని పలకరించారు. అంతకుమించి మనం టీవీలో చూసిన దానికి అక్కడ దాకా వెళ్ళి మరి ఈ వివిఐపీలు చూసిన దానికి పెద్ద తేడా లేదండి. వాళ్ళు కూడా మనలాగా స్క్రీన్ మీద చూడాల్సిందే. ఎందుకంటే లోపల జరిగే కార్యక్రమం అంతా కూడా వీళ్ళకి అక్కడ చూడడానికి అవకాశం లేదు. వీళ్ళంతా కూడా గుడి వెలుపల కూర్చున్నారు, గుడి ప్రాకారానికి బయట, యాక్చువల్ గుడికి బయట కూర్చున్నారు, కూర్చోబెట్టారు అందరినీ, ఎంత పెద్దవాళ్ళైనా సరే. ఏదో మోదీ గారు ఒకసారి వచ్చి నమస్కారాలు పెట్టారు అందరి పలకరింపుగా. అంతకుమించి వాళ్ళంతా కూడా బయట కూర్చోవడం తప్ప వాళ్ళకి పెద్దగా ఇందులో పాత్ర ఏమీ లేదు ఎవరికి కూడా. అయితే నరేంద్ర మోదీ గారి మరి ఈ కార్యక్రమాన్ని, బీజేపీ ప్రభుత్వం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని, దాన్ని మరి అక్కడికి రాకపోతే మళ్ళీ ఇబ్బందులు ఎదురవుతాయేమో అనేటువంటి భావనతోటి, భయంతో చాలామంది వచ్చారని మాత్రం చెప్పక తప్పదండి. అక్కడ ఆ క్రౌడ్లో నేను చాలామందిని చూశాను. మాడుగుల నాగ నాగఫణి శర్మ గారు అని ఉన్నారు కదా ప్రవచనకారులు, ఆయన మరి మామూలుగా ఇక్కడ ప్రముఖుడే. అక్కడ ఆయన చాలా ప్రయత్నం చేశాడు, వారి చేయి పట్టుకుందాం, మన మోదీ గారి చేతులు కలుపుదామని. కానీ మోదీ గారు అందరికీ నమస్కారం పెట్టుకుంటానని వెళ్ళిపోయాడు, పెద్దగా పట్టించుకోవాలంటే చాలామంది ప్రముఖులు ఉన్నారు కదా, ఆయన ఒకడు. అట్లా చాలామంది బహుశా ఇబ్బంది పడి ఉంటారు, ఎవరు గుర్తించలేదు అని. మరి అటువంటి అంతమంది పెద్ద పెద్ద వివిఐపీలు వచ్చినప్పుడు అంతకు మించి ఇంకా గుర్తింపు ఏమి ఉండటానికి అవకాశం లేదనుకోండి. తర్వాత ఏంటంటే అసలు ఈ అయోధ్య రామ మందిరం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి, అంటే దాని గుర్తింపు తీసుకొచ్చినటువంటి దేశవ్యాప్తంగా బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీ గారు ఆయన రాలేదు. అలాగే మురళీ మనోహర్ జోషి గారు రాలేదు. సరే, అద్వానీ గారికి తొంభై ఆరు సంవత్సరాలు, జోషి గారికి తొంభై ఏళ్ళు అండి. వీళ్ళకి అప్పుడు మీరు రావద్దు అని చెప్పి చెప్పినట్టుగా పత్రికల వార్తలు కూడా చూశాను, ఎందుకంటే మీరు వృద్ధులు రాలేరు అని. నే ఇప్పుడు యాక్చువల్గా అయోధ్య రామ మందిరం మీద దాన్ని ఆధారం చేసుకుని బీజేపీ పెరగడానికి కానివ్వండి దేశంలో, లేకపోతే అసలు బీజేపీకి యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా దేశంలో ఇంత మద్దతు రావడానికి కానివ్వండి, ఆనాడు అద్వానీ గారు చేసినటువంటి రథయాత్ర ఇది పంతొమ్మిది వందల తొంభైలో జరిగింది. అంతకుముందు బీజేపీకి ఏమాత్రం కూడా ఫాలోయింగ్ లేదు దేశం. సో అటువంటి ఎల్కే అద్వానీ గారికి ఇన్విటేషన్ ఇవ్వకపోవడం ఏంటి అనేది చాలామంది ఆశ్చర్యపోయారు. సరే, బీజేపీ ప్రభుత్వంలోనే అసలు ఎల్కే అద్వానీ గారికి ఎటువంటి పదవి ఇవ్వలేదు కదా, అది కూడా అందరికీ తెలుసు. చాలా వృద్ధులు కదా రావద్దు అన్నారు. కానీ నేను అనుకుంటాను ఎందుకు రావద్దు అన్నారంటే వీళ్ళని, వాళ్ళు చాలా పెద్దవాళ్ళు నరేంద్ర మోదీ గారి కంటే, బీజేపీలో కానివ్వండి, వయసు రీత్యా కానివ్వండి, వాళ్ళకున్న అనుభవం రీత్యా కానివ్వండి, వాళ్ళు వస్తే మళ్ళీ ఫోకస్ అంతా కూడా మోదీ గారి మీద ఉండదు. ఇప్పుడు ఫోకస్ మొత్తం, కెమెరాలు మొత్తం నరేంద్ర మోదీ గారి మీదనే ఉన్నాయి. మళ్ళీ అనవసరంగా వీళ్ళని చూపించాలి, చూపించకపోతే మళ్ళీ ఒక సమస్య, వీళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలి? ఇంతకుముందు చెప్పాను నేను, వివిఐపీలు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు అనుకున్న వాళ్ళంతా కూడా బయట కూర్చోబెట్టారు గుడికి ఆవల. మరి ఈ వీళ్ళని కూడా అట్లా గుడికి ఆవల కూర్చోబెడితే బాగుంటుందా? ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి వీళ్ళని అసలు రాకుండా ఉంటే బాగుండు వీళ్ళు అని చెప్పి వాళ్ళకి రావద్దని చెప్పారు. వాళ్ళు రాలేదు కూడా. నిన్న కొద్దిమంది ఇంకా బతికున్నారు ఆ ఉద్యమంలో ఉన్నవాళ్ళు. అయోధ్యకు సంబంధించి ఉమాభారతి, సాధ్వి రితంబర, అట్లా ఒకళ్ళిద్దరు వచ్చారులేండి, మిగతా వాళ్ళు కొంతమంది చనిపోయారు, కళ్యాణ్ సింగ్ ఇట్లాంటి వాళ్ళు. కాబట్టి ఆ రకంగా ఫోకస్ అంతా కూడా మోదీ గారి మీదనే. కానీ మోదీ గారి నిన్న ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసి ఇంత ఫోకస్లో ఉండటానికి ముందు అవకాశం కల్పించింది, దానికి ముందు అడుగులు వేసింది, బాట ఏర్పరిచింది ఎవరయ్యా అంటే ఎల్కే అద్వానీ. చాలామందికి బహుశా ఈ తరం వాళ్ళకి ఈ విషయం తెలిసి ఉన్నదండి. బీజేపీ అనే పార్టీ ఏర్పడి ఏర్పడింది పంతొమ్మిది వందల ఎనభైలోనండి. అంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడడానికి రెండు సంవత్సరాల ముందు మాత్రమే. అదైతే ఎప్పటి నుంచో ఉందనుకుంటారంటే అంతకుముందు భారతీయ జనసంఘం, జనసంఘం అనేవి దాని మూలాలు అనుకోండి, అందులోంచి ఇది వచ్చింది. పేరు మార్చుకున్నారు పార్టీ ఎనభై పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో. ఎనభై సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ అని పేరు పెట్టుకొని వీళ్ళు కొత్తగా పార్టీకి ఏర్పడిన తర్వాత ఆ పార్టీకి పెద్దగా ఫాలోయింగ్ లేదండి దేశంలో. మతతత్వ పార్టీగా భావించేవాళ్ళు. నిజం చెప్పాలి అంటే రాజకీయాల్లో ఆ పార్టీని వెలివేశారు. ఎందుకంటే ఇది మతతత్వ పార్టీ, ఈ పార్టీ కనుక దీనికి ఏమాత్రం ప్రాధాన్యత ఇచ్చినా కూడా దేశంలో ఈ కమ్యూనల్ డివైడ్ అనేది పెరుగుతుంది, మత వైరుధ్యాలు ఇవన్నీ పెరుగుతాయి, మత కల్లోలాలు వస్తాయని చెప్పి అన్ని పార్టీలు కూడా బీజేపీకి దూరంగా ఉండేవి. ఎనభై నాలుగులో మొట్టమొదటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసిందండి. అప్పుడు వారికి వచ్చిన సీట్లు రెండు ఎనభై నాలుగులో. ఆ రెండింటిలో ఒకటి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే వచ్చింది, హనుమకొండ. అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో ఎంపీ సీట్లు వచ్చినాయి. అంటే తెలుగుదేశం పార్టీకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వస్తే బీజేపీకి రెండు వచ్చినాయి. అది ఆనాటి పరిస్థితి. అప్పుడు తెలుగుదేశం పార్టీ మెయిన్ అపోజిషన్ గ్రూప్గా పార్లమెంట్లో ఉండింది. మొట్టమొదటిసారిగా ఒక ప్రాంతీయ పార్టీ ఆ స్థాయిలో సీట్లు సంపాదించుకొని మరే పార్టీకి కూడా అప్పుడు మరి అన్ని సీట్లు రాలేదు. దానివల్ల తెలుగుదేశం పార్టీయే మెయిన్ అపోజిషన్ గ్రూప్గా ఉంది. అటువంటి బీజేపీ ఆ పరిస్థితుల నుంచి ఇవాళ రెండు సీట్ల నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరి మొన్నటి ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి కదా ఎంపీ సీట్లు. ఇంత పెరగడానికి ప్రధాన పాత్ర వహించింది అయోధ్య ఉద్యమం అండి, రథయాత్ర. నిజం చెప్పాలంటే ఈ రథయాత్ర జరిగింది అయోధ్య కోసమే. సో అయోధ్యలో టెంపుల్ ఉండేది, ఒక దేవాలయం ఉండేది. దాన్ని కూలగొట్టి బాబర్ అనే ఆయన ఒక మసీదు కట్టాడు. కాబట్టి ఈ మసీదును తొలగించి మా టెంపుల్, మా దేవాలయం కట్టాలి అక్కడ అనేటువంటి నినాదంతో రథయాత్ర చేపట్టారు అద్వానీ గారు. అది ఆయన అద్వానీ అది చేపట్టిన తర్వాత ఆయన ప్రొఫైల్ కూడా చాలా పెరిగింది. అప్పట్లో చాలా పెద్ద నాయకుడిగా గుర్తింపు వచ్చింది. ఇక్కడ జ్యోతులు ఎక్కడ నిన్న ఫోటో చూశాను నేను, ఒక మన అద్వానీ గారు రథయాత్ర మీద ఉంటే నరేంద్ర మోదీ గారు మైక్ పట్టుకొని పక్కన ఉన్నాడు. అప్పుడు నరేంద్ర మోదీ గారు ఎవరో ఎవరికీ తెలియదు, ఎక్కడదో ఆ ఫోటో తెలియదు, కానీ మొత్తానికి ఆయన పక్కన ఉన్నాడు అట్లా. సో ఆ ఆ విధంగా బీజేపీకి దేశవ్యాప్తంగా కొంత గుర్తింపు తీసుకురావడంలో, ఫాలోయింగ్ తీసుకురావడంలో అద్వానీ గారి పాత్ర ఎనలేనిదండి. దీనికి సంబంధించి నిన్న కొన్ని సోషల్ మీడియాలో ఒకటి వచ్చిందండి, దాని గురించి కూడా అడ్రస్ చేయాలి. అదేమిటంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు కాబట్టి ఆయన పాత్ర ఏమిటి, ఇండియా టుడేలో ఒక స్టోరీ వచ్చిందట.
దీని మీద. నేను పూర్తిగా స్టోరీ అంతా చూడలేదు, కానీ అందులో ఎక్కడో ఒక మెన్షన్ ఏంటంటే అద్వానీ గారు రథయాత్ర చేస్తున్నప్పుడు రథయాత్రకి నిరసనగా బీహార్ మన బీహార్ నాయకుడైనటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ అలాగే ఎన్టీ రామారావు గారు ఢిల్లీలో ఆయన ఇంటి ముందు ధర్నా చేశారు. అది ఫ్యాక్చువల్లీ రాంగ్ అండి, అది అబద్ధం. ఏం జరిగింది అప్పుడు అంటే, ఈయన రథయాత్ర చేపట్టినప్పుడు అధికారంలో ఉన్నది నేషనల్ ఫ్రంట్. ఆ నేషనల్ ఫ్రంట్కి చైర్మన్గా ఉన్నది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు అప్పుడు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కానీ కేంద్రంలో మాత్రం ఆయన చైర్మన్గా ఉన్నటువంటి నేషనల్ ఫ్రంట్ అధికారంలో ఉన్నది. ఆ నేషనల్ ఫ్రంట్కి అవి చాలా పార్టీల మరి కలయిక కదా, అందులో మిగతా పార్టీలతో పాటు లెఫ్ట్ పార్టీలతో పాటు బీజేపీ కూడా సపోర్ట్ చేసిందండి ఆ రోజున ఆ నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్కి. విపి సింగ్ గారు ప్రధానమంత్రి. యాక్చువల్గా బీజేపీ వాళ్ళు కూడా నేషనల్ ఫ్రంట్కి సపోర్ట్ చేయడంలో ఎన్టీ రామారావు గారి పాత్ర ప్రముఖంగా ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు చాలా యాక్సెప్టబుల్ లీడర్ అందరికీ కూడా, ప్రాంతీయ పార్టీ నాయకుడైనా కూడా జాతీయ స్థాయిలో మిగతా నాయకులందరూ కూడా ఆయన గౌరవించేవాళ్ళు. ఆ నేపథ్యంలో ఆయన మాట్లాడి ఇటు వామపక్షాలని అటు బీజేపీని కూడా మద్దతు ఇచ్చేట్టుగా ప్రభుత్వానికి చేశారు. అందువల్ల ఆ గవర్నమెంట్ నిలబడింది, సంవత్సరంన్నరలోనే పోయిందనుకోండి తర్వాత. అయితే అందులో రామారావు గారి పాత్ర ఉందంటే ఆ విధంగా ఆయనకి బీజేపీ నాయకులతో కూడా చాలా సత్సంబంధాలు ఉండేవి. రామారావు గారు అప్పుడు ఇక్కడ ప్రభుత్వం లేదు ఒకటి. తర్వాత బీహార్లో మాత్రం లాలూ ప్రసాద్ యాదవ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి ధర్నా చేశారు అనేది అబద్ధం. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఈ రథయాత్ర సమయంలో మరి అప్పటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం విపి సింగ్ వాళ్ళంతా కూడా ఈ రథయాత్ర జరిపితే దేశంలో ఈ మత కల్లోలాలు చాలా పెరుగుతాయి, అందువల్ల ఇది జరగకూడదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎన్టీ రామారావు గారు అప్పుడు ఏం చేశారంటే వెళ్ళి, ఎన్టీ రామారావు గారు ఏంటంటే కొన్ని విషయాల్లోనండి పొలిటికల్ మైలేజ్ కంటే కూడా సమస్య పరిష్కారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. సో ఆయనమే పెద్ద స్టేట్మెంట్స్ ఇవ్వాల ఇవ్వకుండా ఢిల్లీ వెళ్ళి అద్వానీ గారిని కలిసి, అప్పుడు ఉపేంద్ర గారు తన పుస్తకంలో రాసిన దాని ప్రకారం ఆయన చేతులు పట్టుకొని మరీ అద్వానీ గారిని, దయచేసి మీరు మీ రథయాత్ర ఆపండి, లేకపోతే దేశంలో అనవసరంగా మత కల్లోలాలు పెరుగుతాయి, ఈ కమ్యూనల్ టెన్షన్ పెరుగుతుంది, లా అండ్ ఆర్డర్ అంతా కూడా దెబ్బతింటుంది, అనవసరంగా ప్రజల మధ్య చీలిక తెచ్చిన వాళ్ళం అవుతాం, అందువల్ల మీరు దయచేసి ఆపండి అని చెప్పి చెప్పాడు ఆయనకి. ఆయన మొదలుపెట్టిన తర్వాత కూడా అయినా కూడా మరి అద్వానీ గారు రథయాత్ర మూలంగా బోల్డంత మైలేజ్ వస్తుంది కాబట్టి దాన్ని ఆపుకోలేదనుకోండి. ఆ తర్వాత దాన్ని చివరికి ఆపారు. దాన్ని యూపీలోనో బీహార్లో అనుకుంటాను ఆపింది లాలూ ప్రసాద్ యాదవ్ గారే, ఆయనే ఆపారు. నా గుర్తు ఏమిటంటే అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేజిస్ట్రేట్ అంటారు కదా, అక్కడ ఆర్కే సింగ్ గారు అని ఉండేవాళ్ళండి. ఆర్కే సింగ్ గారికి ఆర్డర్ ఇచ్చారు లాలూ ప్రసాద్ యాదవ్ గారు, వెళ్ళి అరెస్ట్ చేయండి అన్ని అద్వానీ గారిని అని. ఆర్కే సింగ్ గారు ఎవరండి? ఆ తర్వాత బీజేపీలో చేరి బీజేపీలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఆయన, ఆయనే అరెస్ట్ చేసింది అప్పుడు అద్వానీ గారిని. అప్పుడు అరెస్ట్ చేయడం అంటే ఇప్పట్లాగా ఇంత ఇదిగా లేదులేండి. అప్పుడు ఆయన్ని జస్ట్ హెలికాప్టర్ ఎక్కించి ఆయన్ని మిగతా వాళ్ళని ఎక్కడో చిన్న గెస్ట్ హౌస్లో పెట్టారు. అంటే ఆపేశారు రథయాత్రను అయితే అప్పటికి.
అది జరిగింది వాస్తవానికి. ఎన్టీ రామారావు గారు ఏంటంటే అప్పుడు ఈ ధర్నాలు చేయడం ఇదంతా నిజం కాదు. ఆయన ఓన్లీ ఈయన మన అద్వానీ గారిని ఆయన కోరారు మీరు చేయొద్దు అని. ఆ తర్వాత అద్వానీ గారు ఈ రథయాత్ర పేరుతోటి మధ్యలో హైదరాబాద్ కూడా వచ్చారని గుర్తు నాకు. హైదరాబాద్ వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారిని కలిశారు. కలిసి అప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు మీరు దయచేసి ఇది ఆపేసేయండి, దీనివల్ల కమ్యూనల్ టెన్షన్స్ పెరుగుతున్నాయి దేశంలో అని చెప్పి కోరారు. ఆ తర్వాత ఎప్పుడైతే అద్వానీ గారు అరెస్ట్ జరిగిందో ఆ వెంటనే బీజేపీ వాళ్ళు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్కి మద్దతు ఉపసంహరించారు. ఉపసంహరించడంతో ప్రభుత్వం పడిపోయింది, నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం. దాని మీద ఎన్టీ రామారావు గారు చాలా ఆయన కినుకు వహించాడు, ఇట్లా చేశారు బీజేపీ వాళ్ళు అని చెప్పి. తర్వాత మీరు ఈ అయోధ్య, ఈ మత మత కల్లోల, ఈ వ్యవహారాలు, ఈ మతత్వ పాలసీలను కనుక వదులుకోకపోతే మీతో నేను కలిసి ఉన్నాను, అంతకుముందు కలిసి ఉన్నారండి బీజేపీ ఉండనని చెప్పారు. తొంభై ఆ తర్వాత జరిగినటువంటి తొంభై నాలుగు ఎన్నికల్లో ఆయన బీజేపీకి దూరంగా ఉన్నారు, మీరు గమనించండి. సో అది జరిగింది వాస్తవానికి రామారావు గారికి సంబంధించి జరిగిన వ్యవహారం అన్నమాట. సో ఇప్పుడు ఏమిటి పరిస్థితి అంటే ఈ రామ మందిరం, రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఈ కార్యక్రమాల ద్వారా ఈసారి ఎన్నికల్లో రావాలని బీజేపీ భావిస్తోందండి. ఎందుకంటే గతంలో నేను ఇంతకుముందు చెప్పాను కదా చరిత్ర అంతా, రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్లకు రావడానికి కారణం ఈ రథయాత్ర అద్వానీ గారు చేసింది. అది రామ మందిరం చుట్టూనే తిరిగింది, అందువల్ల దాన్ని అప్పటికే ఇప్పటికీ పట్టుకొని ఉన్నారు. సరే, చివరికి బీజేపీ వాళ్ళు సాధించారు. ఇప్పుడు దాన్ని పూర్తిగా ఉపయోగించుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఎన్నికల్లో రావాలి. ఎందుకంటే ఎన్నికల్లో మిగతా అంశాల కంటే ఎమోషనల్ ఇష్యూసే ఎక్కువ పనిచేస్తాయి అనే విషయం అందరికంటే బీజేపీ వారికి ఎక్కువ తెలుసు. గతంలో కూడా పనిచేసినాయి, కార్గిల్ వారు కానివ్వండి, ప్రతిసారి ఏదో ఒక అంశం మీద ఎమోషనల్ ఇష్యూ ఒకటి పెట్టుకొని వాళ్ళు ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారు. ఈసారి కూడా ఈ రామ మందిరం ఇష్యూని చూపించి ఇదిగో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ట ప్రతిష్టాపించారు, అయోధ్యలో మళ్ళీ రామాలయాన్ని కట్టారు ఐదు వందల సంవత్సరాల తర్వాత అని చెప్పి హిందువుల్లో ఆ ప్రైడ్ని పెంచి ఓట్లు సంపాదించాలి అనేది బీజేపీ వారి వ్యూహం అండి. అది ఏ మేరకు ఫలిస్తుంది అనేది చూడాలి మనం. ఇక ఇవండి ఇవాల్టి ప్రధాన వార్తలు, వాటి విశ్లేషణ.